Karimnagar Trinity prime campus లో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు ట్రినిటీ విద్యాసంస్థల ఫౌండర్ చైర్మన్ మరియు పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. గత సంవత్సరం జరిగినవి మర్చిపోయి కొత్త సంవత్సరం అంతా పిల్లల తల్లిదండ్రులు ఆనందంగా ఆయురారోగ్యాలతో గడపాలని, పిల్లలు మీరు కూడా బాగా చదివి ఉన్నత స్థాయిలో అన్ని రంగాల్లోనూ రాణించాలని సూచించారు. చెడుదారిలో వెళ్లకుండా బాగా చదివి మీ తల్లిదండ్రులకు మరియు చదువుతున్న ఈ కళాశాలకు మంచి పేరు ప్రతిష్టలు తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాలల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డి, కళాశాల అకాడమిక్ డీన్ ముస్కుల రమణారెడ్డి, వివిధ బ్రాంచ్ల ప్రిన్సిపల్స్ మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
విద్యార్థులకు వారి తల్లిదండ్రులందరికీ ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని, ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని, రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో విద్యార్థులు చక్కగా చదివి మంచి ఫలితాలను సాధించి తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించి సమాజానికి కూడా గొప్ప పేరు తేవాలని, అట్లాగే ఈ ట్రినిటీ కళాశాల కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, లెక్చరర్స్ అందరికీ, ప్రత్యేకంగా విద్యార్థులకు, విద్యార్థి తల్లులందరికీ మరి నూతన సంవత్సరం అంతా కూడా ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటూ.